హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా సొరకాయతో అప్పటికప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, పల్చగా కొంచెం మైల్డ్ స్వీట్తో చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే కాస్త చిన్న సైజ్ సొరకాయని, లేత సొరకాయని తీసుకున్నాను. ఈ సొరకాయ గారెల కోసం లేత సొరకాయ అయితేనే బాగుంటుంది. ఈ సొరకాయని అయితే ముందుగా పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురుముకొని తీసుకోవాలి. నేను విత్తనాలు అలా ఏమీ తీయలేదు, మొత్తం లేత సొరకాయ కాబట్టి ఇలానే మొత్తాన్ని తురుముకున్నాను. మీరు కావాలంటే కొంచెం చిన్న ముక్క సొరకాయ తీసుకొని అయినా ఇలా గారెలు చేసుకోవచ్చు. తక్కువ మొత్తంలో చేసుకోవాలనుకుంటే. కొంచెం ఎక్కువ మొత్తంలో అంటే ఒక ఫుల్ సొరకాయ అయితే ఇలా తురుముకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లాన్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకున్నాను, కారం వేసుకోము కాబట్టి. తర్వాత ఇందులో కొంచెం తురిమిన బెల్లం కూడా వేసుకోండి. ఎక్కువైతే అవసరం లేదు, మనం తురుముకున్న సొరకాయకి ఒక 4 స్పూన్లు దాకా బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే గారెలు తీయగా ఉంటాయి. మైల్డ్ స్వీట్గా ఉండాలంటే కొంచెం తక్కువే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ముందుగా ఈ బెల్లం తురుమంతా సొరకాయలో బాగా కలిసిందంటే మొత్తం కరిగిపోయి బెల్లం ఉండలేమి కనిపించకుండా ఈ సొరకాయలో కలిసిపోవాలి. అప్పటి వరకు కలుపుకోండి. ఆల్రెడీ సొరకాయలో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి బెల్లం ఈజీగా కరిగిపోతుంది. ఇలా నేను ఒక 2 నిమిషాలు మొత్తం బాగా కలుపుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా వాటర్ అయితే బయటకు వచ్చేసాయి, బెల్లం అంతా కరిగి సొరకాయలోని వాటర్. తర్వాత ఇందులో ఒక 2 కప్పులు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఇలా ఒక 2 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకొని మొత్తం ఈ సొరకాయ తురుము పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా సొరకాయ తురుములో పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి మరీ లూజ్గా ఉంటే ఇంకొంచెం పిండి వేసుకోండి. సొరకాయలో వాటర్ మాత్రమే సరిపోతాయి ఈ పిండి కలుపుకోవటానికి. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేసే అవసరం లేదు. మొత్తాన్ని ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక పేపర్ తీసుకొని, ఏదైనా కవర్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని దీని మీద చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకోండి. పల్చటి గారెలు ఒత్తుకోవాలి. వీటిని సొరకాయ చెక్కలు అంటారు, ఇంకా మధ్యలో హోల్ పెడితే గారెలు అంటారు. మీ ఇష్టం అన్నమాట. మధ్యలో హోల్ కూడా పెట్టుకుంటే ఇలా గారెల్లాగా చక్కగా క్రిస్పీగా వస్తాయి. సొరకాయ చెక్కల్లాగా అయితే మధ్యలో హోల్ అవసరం లేదు. ఈ సొరకాయ గారెలు వచ్చేసి ఇలా పల్చగా చేసుకుంటే బాగుంటాయి. ఇందులో స్వీట్ కూడా యాడ్ చేసాం కాబట్టి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 3 రోజులైనా సరే పాడైపోవు. ఇందులో ఉల్లిపాయ కూడా యాడ్ చేయలేదు కాబట్టి. ఇలా చేసుకున్న గారెల్ని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండో వైపులకి టర్న్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా కాలేంత వరకు కాల్చుకోండి.
చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అయితే. స్నాక్ టైంలో కొంచెం కొత్తగా ఏదైనా చేయాలనిపించినా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే చాలా త్వరగా అయిపోతాయి ఈ స్నాక్ చేయటం. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా మైల్డ్ స్వీట్తో కరకరలాడుతూ పల్చగా గారెల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఇవి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా పీల్చుకుంటుంది. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వీటికి సైడ్ డిష్గా ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, ఇలాగే ఉత్తిగా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా చిన్న చిన్న గారెల్లాగా ఒత్తుకొని పల్చగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వాయల కొద్దీ మనం కలుపుకున్న పిండితో గారెలను అయితే చేసుకొని వేడివేడిగా సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ సొరకాయ గారెల్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ సొరకాయ గారెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.